Akashvani pranthiya vaarthalu చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ ఈ రోజు ముగిసింది. ఓటర్లను ప్రభావితం చేసే వస్తువుల అక్రమ రవాణాపై నిరంతరం నిఘా ఉంచామని రాష్ట ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు. సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి వివిధ రాష్ట్రాల్లో రెండవ దశ పోలింగ్ రేపు జరగనుంది. ప్రపంచ మలేరియా దినం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల్లో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. ఇక వార్తల వివరాలు. సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి రెండవ విడత పోలింగ్కు సర్వం సిద్దమైంది. రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరగనుంది. కేంద్ర పాలిత ప్రాంతం జమ్మూ కశ్మీర్తో సహా పన్నెండు రాష్ట్రాల్లోని ఎనబై ఎనిమిది నియోజకవర్గాల్లో రెండవ దశ ఓటింగ్ జరగనుంది. కేరళలో మొత్తం ఇరవై స్థానాలకు, కర్ణాటకలో పద్నాలుగు, రాజస్థాన్ పదమూడు, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్లో ఎనిమిది చొప్పున, మధ్యప్రదేశ్లో ఆరు, అసోం, బీహార్లో ఐదు చొప్పున, ఛత్తీస్గఢ్, బెంగాల్లో మూడు చొప్పున, మణిపూర్, త్రిపుర, జమ్మూ కాశ్మీర్లో ఒక్కో స్థానానికి ఓటింగ్ జరగనుంది. ప్రజలు ప్రశాంత వాతావరణంలో ఓటు హక్కు వినియోగించుకునేలా కేంద్ర ఎన్నికల సంఘం అన్ని ఏర్పాట్లు చేసింది. తెలుగు రాష్ట్రాల్లో నామినేషన్ల ప్రక్రియ నేటితో ముగిసింది. ఈ రోజు చివరి రోజు కావడంతో భారీగా నామినేషన్లు దాఖలయ్యాయి. ప్రధాన పార్టీలకు చెందిన కీలక నేతలతో పాటు ఇండిపెండెంట్ అభ్యర్థులు నామినేషన్లు వేశారు. రేపు నామినేషన్లు పరిశీలించనున్నారు. ఈ నెల ఇరవై తొమ్మిది వరకు నామినేషన్ల ఉపసంహరణకు గడువు ఉంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ, లోక్సభ స్థానాలకు మే పదమూడున ఎన్నికలు జరగనున్నాయి. జూన్ నాలుగున ఫలితాలు వెల్లడి కానున్నాయి. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు నాలుగు వేల రెండు వందల పది నామినేషన్లు దాఖలయ్యాయి. అలాగే ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు ఏడు వందల ముప్పై ఒక్క నామినేషన్లు దాఖలయ్యాయి. ఎన్నికల షెడ్యూల్ ప్రకటించినప్పటి నుండి ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా నూట అరవై ఐదు పాయింట్ తొమ్మిది ఒక్క కోట్ల రూపాయలకు పైగా నగదు, లిక్కర్, డ్రగ్స్, ఇతర వస్తువులను స్వాధీనం చేసుకోవడం జరిగిందని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. అంతర్రాష్ట్ర చెక్ పోస్టులతో పాటు రాష్ట్రంలోని పలు చెక్ పోస్టుల ద్వారా police, excise, income tax, forest, I D, N C B, R P F, customs తదితర ఇరవై ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీల ద్వారా ఓటర్లను ప్రభావితం చేసే వస్తువుల అక్రమ రవాణాపై నిరంతరం నిఘా ఉంచామని ఆయన తెలియజేశారు. సార్వత్రిక ఎన్నికల నామినేషన్లకు ఆఖరి రోజైన ఈ రోజు విశాఖపట్నం పార్లమెంటు స్థానానికి పన్నెండు నామినేషన్లు దాఖలయ్యాయి. అందులో ఎనిమిది మంది స్వతంత్ర అభ్యర్థులు ఉండగా మిగిలిన వారు వివిధ పార్టీల నుంచి ప్రాతినిధ్యం వహించిన వారు ఉన్నారు. విశాఖ పార్లమెంటు రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో సంబంధిత పత్రాలను వారు అందజేశారు. జిల్లా కలెక్టర్, రిటర్నింగ్ అధికారి డాక్టర్ ఏ మల్లికార్జున నామినేషన్ పత్రాలను స్వీకరించి ప్రతిజ్ఞ చేయించారు.
ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ రేపు తిరుపతిలో పర్యటించనున్నారు. ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు రేణిగుంట విమానాశ్రయం చేరుకుని నేరుగా తిరుమలకు వెళ్లి మధ్యాహ్నం వెంకటేశ్వర స్వామిని దర్శించుకోనున్నారు. అనంతరం తిరుపతిలోని జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో జరగనున్న మూడవ స్నాతకోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో అరవై ఏడు మందికి బంగారు పతకాలు, ఐదు వందల ఎనభై మంది విద్యార్థులకు పతకాలను ఉపరాష్ట్రపతి ప్రదానం చేయనున్నట్టు విశ్వవిద్యాలయం ఉపకులపతి జీఎస్ఆర్ కృష్ణమూర్తి తెలియజేశారు. ప్రపంచ మలేరియా దినం సందర్భంగా పార్వతీపురం మన్యం జిల్లాలో ప్రత్యేక కార్యక్రమం ఈ రోజు చేపట్టారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా మలేరియా అధికారి డాక్టర్ బి జగన్నాథరావు మాట్లాడుతూ మలేరియా నివారణకు అందరూ సమన్వయంతో పనిచేయాలని పిలుపునిచ్చారు. మలేరియా నియంత్రణకు ఇంటి పరిసరాల్లో నీరు నిలువ లేకుండా చూసుకోవాలని సూచించారు. జిల్లా మలేరియా అధికారి డాక్టర్ టి జగన్మోహన్ రావు మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో ఎప్పటికప్పుడు ఫీవర్ సర్వే చేపట్టి జ్వర లక్షణాలున్న వారిని గుర్తించడం జరుగుతుందని, అన్ని ఆరోగ్య కేంద్రాల పరిధిలో మలేరియా నిర్ధారణ పరీక్షలు అందుబాటులో ఉంచామని అన్నారు. మలేరియా నివారణకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని అనంతపురం జిల్లా పరిషత్ సీఈఓ వైఖోం నిధ్యాదేవి తెలిపారు. ప్రపంచ మలేరియా దినాన్ని పురస్కరించుకుని ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల నుండి సప్తగిరి సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్సార్ జిల్లా పులివెందుల శాసనసభ నియోజకవర్గం నుంచి ఈ రోజు నామినేషన్ దాఖలు చేశారు. తాడేపల్లి నుంచి ప్రత్యేక విమానంలో పులివెందులకు చేరుకున్న అనంతరం బహిరంగ సభలో మాట్లాడుతూ ఐదు దశాబ్దాలుగా తమ కుటుంబాన్ని పులివెందుల ప్రజలు ఎంతో ఆదరిస్తున్నారని అన్నారు. జిల్లాను అగ్రస్థానంలో నిలిపేందుకు ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తోందని పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఉత్తర కోస్తా ఆంధ్ర, యానాంలో తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశముందని అమరావతిలోని భారత వాతావరణ శాఖ తెలిపింది. అలాగే రానున్న రెండు రోజుల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని ఆ శాఖ వెల్లడించింది. వేడి తేమతో కూడిన వాతావరణం ఏర్పడే అవకాశం ఉందని పేర్కొంది. దక్షిణ కోస్తా ఆంధ్ర, రాయలసీమ జిల్లాల్లో ఓ మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కార్ రెండు వేల ఇరవై నాలుగుకి అర్హులైన బాలబాలికల నుండి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు ఐసీడీఎస్ ప్రాజెక్టు అధికారిణి అనంతలక్ష్మి ఒక ప్రకటనలో తెలిపారు. సాంస్కృతిక, కళలు, క్రీడలు, సమాజ సేవ, పాండిత్యం, సాహస రంగాలలో అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన బాలలు పురస్కారాలకు అర్హులని తెలిపారు. ఎంపికైన బాలలకు గౌరవ భారత రాష్ట్రపతి చేతుల మీదుగా పతకం, నగదు, ధృవపత్రం అందజేస్తారని చెప్పారు. అర్హులైన బాలలు జూలై ముప్పై ఒకటవ తేదీలోగా ఆన్లైన్లో నామినేషన్లు సమర్పించాలని తెలిపారు. వివరాల కోసం awards dot gov dot in వెబ్సైట్ను సందర్శించాలని కోరారు.
భారతదేశం అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారబోతోందని భారతీయ జనతా పార్టీ నేత, కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ అన్నారు. ఈ రోజు విజయవాడలో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, దేశంలో ఉన్న పేదలందరికీ ఉచిత రేషన్ అందిస్తున్నామని, జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి నీరు అందించే ఏర్పాటు చేస్తున్నట్టు వివరించారు. ముద్రా యోజన పథకం ద్వారా అంకుర సంస్థలకు చేయూతనిస్తున్నట్టు పీయూష్ గోయల్ పేర్కొన్నారు. ఏలూరు జిల్లాలోని కైకలూరు, చింతలపూడి, పోలవరం, నూజివీడు అసెంబ్లీ నియోజకవర్గాలకు ఎన్నికల సాధారణ పరిశీలకులుగా తమిళనాడుకు చెందిన సీనియర్ ఐఏఎస్ అధికారి, Tamil Nadu disaster management director S A Raman బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో ఓటర్లు వివిధ రాజకీయ పార్టీల ప్రలోభాలకు గురికాకుండా స్వేచ్ఛగా, నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకునేలా పర్యవేక్షించడం జరుగుతుందని తెలియజేశారు. శ్రీకాకుళంలో నూతన కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్ను ఇచ్చాపురం, పలాస, టెక్కలి, పాతపట్నం శాసనసభ నియోజకవర్గాలకు సంబంధించి వ్యయ పరిశీలకులు నవీన్ కుమార్ సోని ఈ రోజు పరిశీలించారు. కంట్రోల్ రూంలో media certification monitoring committee, social media, complaint monitoring cell, C vigils team, model code of conduct, ballot పేపర్లు, పోస్టల్ బ్యాలెట్ తదితర రూంలను ఆయన పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఉద్యాన పంటల్లో వస్తున్న కొత్త తెగుళ్లపై శాస్త్రవేత్తలు అవగాహన కలిగి ఉండాలని డాక్టర్ వైఎస్సార్ ఉద్యాన విశ్వవిద్యాలయ ఉపకులపతి డాక్టర్ తోలేటి జానకిరాం పేర్కొన్నారు. రాష్ట్రంలోని ఇరవై మూడు కృషి విజ్ఞాన కేంద్రాల్లో పనిచేస్తున్న ఉద్యాన శాస్త్రవేత్తలు, వ్యవసాయ, పశు వైద్య శాస్త్రవేత్తలకు పశ్చిమ గోదావరి జిల్లా వెంకట్రామన్నగూడెంలో రెండు రోజుల పాటు నిర్వహించనున్న శిక్షణ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ డ్రోన్ సాంకేతిక పరిజ్ఞానం, నర్సరీ యాజమాన్యం, జీవ నియంత్రణ కారకాల ఉత్పత్తి, నిమ్మ, మిరప, కొబ్బరి రకాలు, సేంద్రియ వ్యవసాయంపై వస్తున్న మార్పులపై రైతులకు అవగాహన కల్పించాలని వివరించారు. ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల్లోనూ క్షయ వ్యాధి రోగులకు పూర్తి స్థాయిలో మందులు అందుబాటులో ఉన్నాయని వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ joint director doctor T Ramesh అన్నారు. గుంటూరులో ఆ శాఖ అధికారులతో ఈ రోజు జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సాధారణ రోగుల కోసం మాత్రలను కొనుగోలు చేయడానికి అన్ని జిల్లా వైద్య ఆరోగ్య అధికారులకు, జిల్లా టీబీ అధికారులకు సూచనలు జారీ చేశామని తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం అసెంబ్లీ స్థానం నుంచి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆ పార్టీ నేత, ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ నామినేషన్ దాఖలు చేశారు. పట్టణంలో భారీ ప్రదర్శన నిర్వహించి అనంతరం రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు.
తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ ఈ రోజు ముగిసింది. ఓటర్లను ప్రభావితం చేసే వస్తువుల అక్రమ రవాణాపై నిరంతరం నిఘా ఉంచామని రాష్ట ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు. సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి వివిధ రాష్ట్రాల్లో రెండవ దశ పోలింగ్ రేపు జరగనుంది. ఆకాశవాణి pranthiya vaarthalu ఇంతటితో సమాప్తం.